Hi friends, welcome to my channel Kalyani Kitchen.
Hi friends, ఈరోజు మనము masala pappu చేసుకుందాము. మార్నింగ్ టైమ్స్లో హడావిడి ఉంటుంది కదా ఫ్రెండ్స్, ఒక 10 మినిట్స్లో కుక్కర్లో masala pappu ఈజీగా ప్లస్ టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈరోజు నేను కుక్కర్ పెట్టుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకుంటా. మనం ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసేటప్పుడే మనకి ఎంత కందిపప్పు అయితే కావాలో అంతా ఇట్లా సోక్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. కుక్కర్ హీట్ అయింది, ఆయిల్ వేసుకుందాం. 2 పెద్ద టేబుల్ స్పూన్స్ ఆయిల్ ఫ్రెండ్స్. ఇది ఆయిల్ హీట్ ఎక్కింది. మనం masala pappu కదా ఇది, హోల్ గరం masala వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, బగారా ఆకు. కొంచెం చిట్పట్ అనగానే మనము ఆనియన్స్ వేసుకుందాం ఫ్రెండ్స్. మసాలాలు వేగిపోయినాయి, ఇప్పుడు మనం ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు ఒకసారి మిక్స్ చేసుకుందాము. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, బాగుంటుంది ఇది masala pappu. మార్నింగ్ టైమ్స్లో లంచ్ బాక్స్కి ఈజీగా అయిపోతుంది, 10 మినిట్స్లో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక 2 మినిట్స్ ఆనియన్స్ వేగనిద్దాము, కొంచెం లైట్ కలర్ రాగానే. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ఆనియన్స్ వేగిపోయినాయి, 1 టీ స్పూన్ పసుపు వేసుకుందాం. అలాగే 1 టీ స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్. ఒకసారి మిక్స్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇది కొంచెం పచ్చివాసన పోనిద్దాము 2 మినిట్స్. ఫ్రెండ్స్ 2 మినిట్స్ అయింది. నానబెట్టుకున్న కందిపప్పు వేసేసుకుందాం మనం. ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఒక 2 విజిల్స్ పెడితే సరిపోతుంది ఫ్రెండ్స్, దీనికి ఎక్కువ టైం ఏం పట్టదు కందిపప్పు నానబెట్టుకుంటే. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం మసాలాలు వేసుకుందాము. ఒక 2 టీ స్పూన్స్ కారం పొడి, అలాగే సాల్ట్ 1.5 టీ స్పూన్, మళ్ళీ చూసుకొని వేసుకుందాం మనం.
అలాగే 2 మీడియం సైజ్ టమాటోస్, కొంచెం కొత్తిమీర. ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకుందాం మనం. ఆయిల్ ఒక 2 మినిట్స్ వేగనీయాలి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకున్నాక మనము ఒక 2 మినిట్స్ వేగనిద్దాం మనం ఆయిల్లో. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అంత గరం masala, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్. సింపుల్ ఇంగ్రీడియంట్స్ ఫ్రెండ్స్, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి లంచ్ బాక్సెస్లోకి. మార్నింగ్ టైంలో ఈజీగా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు కనుక నేను చేసే రెసిపీస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Friends, ఇప్పుడు అన్ని మసాలాలు వేసేసుకున్నాం కదా మనము. ఇప్పుడు కావాల్సినన్ని వాటర్ పోసుకొని, దీనికి కొంచెం వాటర్ ఎక్కువనే పడతాయి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ చల్లారినాక గట్టిగా అయిపోతుంది. ఒక 1.5 గ్లాస్ వాటర్ పోసుకున్నాను నేను. మళ్ళీ మీకు థిక్గా అయిపోతుంది ఇది చల్లారిన తర్వాత, అందుకే కొంచెం వాటర్ ఎక్కువనే ఉండాలి మనం ఉడికించుకునేటప్పుడే. ఒక 2 విజిల్స్ వేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. నానబెట్టుకున్నాం కదా మనం ఆల్రెడీ. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ వేసుకుందాం. ఫ్రెండ్స్, 2 విజిల్స్ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ప్రెషర్ వెళ్ళిపోయిన తర్వాత మనం చూద్దాము పప్పు ఎలా వచ్చిందో. ఫ్రెండ్స్, ప్రెషర్ వెళ్ళిపోయింది, ఒకసారి తీసుకొని చూద్దాం మనం. ఫ్రెండ్స్, పప్పు ఉడికిపోయింది ఫ్రెండ్స్. మరీ మెత్తగా ఉడికించుకోవద్దు మనము, ఇలా లైట్గా ఉడికితే సరిపోతుంది, మెత్తగా ఉంటే బాగుండదు. పప్పు ఉడికిపోయింది.
Hi friends, welcome to my channel Kalyani Kitchen.
ఈరోజు మనం చేయబోతున్న రెసిపీ తెలంగాణ స్టైల్ పప్పుచారు. పప్పుచారుకి కావాల్సిన పదార్థాలు: ఉడికించిన కందిపప్పు, మునంకాయలు, చింతపండు, టమాటోస్, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర ఆవాలు, నూనె, ఉప్పు, కారం, బెల్లం, అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కగానే 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కగానే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి 3 వేసుకోవాలి చించుకొని. అవి కొంచెం చిటపట్ల మిక్స్ చేసుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేగిపోయాయి. ఇప్పుడు మనం 1 కప్ ఆనియన్స్ వేసుకుందాం. కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకోవాలి పప్పుచారులో, టేస్ట్ బాగుంటుంది. పచ్చిమిర్చి గుప్పెడు, అలాగే కొత్తిమీర కూడా గుప్పెడు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న టమాటాలు 2, 1 కప్ మునక్కాయల ముక్కలు, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్లో ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి ఇవన్నీ. ఇప్పుడు మనం 1 టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లిపాయ పేస్ట్. పప్పుచారులో అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి 1 కప్ చింతపండు రసం కూడా వేసుకోవాలి. ముక్కలకి పట్టేలా అంతా మిక్స్ చేసుకోవాలి. చింతపండు రసం మరుగుతుంది. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్స్ కారం వేసుకుందాం. 2 టీ స్పూన్స్ ఉప్పు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాం. ఒక 5 మినిట్స్ చింతపండు రసంలో ముక్కలన్నీ మరగనివ్వాలి. ఇప్పుడు చింతపండు రసం మరుగుతుంది. ఇందులోకి మనం 1 కప్పు కందిపప్పు వేసుకుందాం. అలాగే తగినంత వాటర్ వేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకుందాం. పప్పుచారు మరగాలి ఒక 5 మినిట్స్. ఒకవేళ మీకు కనుక మా వీడియోస్ బాగా నచ్చితే please like, share and subscribe to my channel. మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండాలి పప్పుచారుని. పప్పుచారు మరుగుతుంది. ఇప్పుడు ఇందులో మిగిలిన కొత్తిమీర కూడా వేసుకుందాం. కొత్తిమీర ఎక్కువగా వేసుకుంటే పప్పుచారు టేస్టీగా ఉంటుంది. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. మరిగేటప్పుడు వేసుకుంటే దాని ఫ్లేవర్స్ బాగా వస్తాయి పప్పుచారులోకి. మిక్స్ చేసుకుందాం. అలాగే కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని పప్పుచారుని 5 to 10 minutes మరిగించుకోవాలి. బాగా సిమ్లో పెట్టి మరిగించుకుంటే పప్పుచారు బాగుంటుంది ఫ్లేవర్. 15 మినిట్స్ బాగా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. Tasty yummy yummy Pappucharu ready.
Hi friends, welcome to my channel Kalyani Kitchen.
Hi friends, ఈరోజు వీడియోలో మనం నేను చేసే స్టైల్లో పాలకూర పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికి కావాల్సింది ముందుగా కందిపప్పు. ఒక హాఫ్ కప్ తీసుకున్నాను పెద్ద కప్తోని. ఈ కప్తో కందిపప్పు వేసేసుకొని ఒక పిడికెడంతా శనగపప్పు, ఇవి రెండు ఫస్ట్ వాష్ చేసుకుందాం మనం. ఫ్రెండ్స్, పాలకూరని క్లీన్ చేసి ఇట్లా వాటర్లో ఒక 2 టైమ్స్ కడిగి నానబెట్టుకొని పెట్టుకోవాలి. మన ఉష్క ఏమన్నా ఉన్నా కానీ కిందికి వచ్చేస్తుంది. కానీ కట్ చేసిన తర్వాత వాష్ చేయొద్దు ఫ్రెండ్స్, మనం యూస్ చేసి కూడా వేస్ట్, దాని లాభాలు మనకి ఏమీ అందవు. కట్ చేసిన తర్వాత వాటర్లో వేస్తే మొత్తం అంతా వాటర్లోనే వెళ్ళిపోతుంది కదా. అందుకే ఫస్టే మనము కడిగి ఇట్లా నానబెట్టి పెట్టుకోవాలి. వాష్ చేసేసుకుందాము కందిపప్పు.
ఫ్రెండ్స్, కందిపప్పు కడుక్కున్నాం కదా, మనము ఈ చెంబుతో ఒక్క చెంబు వాటర్ పోసేసుకోవాలి. వాటర్ పోసేసుకున్నాం కదా, ఇప్పుడు మనము పచ్చిమిర్చి మీరు డైరెక్ట్గా వేసుకుంటే వేసుకోవచ్చు, బట్ ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పచ్చిమిర్చి మిక్సీ పట్టి వేయండి, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే మనం కొంచెం వేసుకున్నా కానీ కారం ఉంటుంది పప్పు అనేది. మనము కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసేయాలి. ఫ్రెండ్స్, మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్న పాలకూర, ఈ పెద్ద సైజ్ కట్టలు ఒక 3 ఉంటాయి ఫ్రెండ్స్. అలాగే కరివేపాకు కాడలతో వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. లాతవి ఉంటాయి కదా కరివేపాకు, అట్లనే వేసుకోండి, బాగుంటుంది, ఫ్లేవర్ మంచిగా వస్తుంది. అలాగే కొత్తిమీర పసుపు ఒక 2 టీ స్పూన్స్ వేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే పాలకూర పప్పు మంచి కలర్ రావాలంటే కొంచెం పసుపు ఎక్కువనే పడుతుంది. అన్నీ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. పాలకూర పప్పులో చింతపండు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్ టేస్ట్. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాం కదా, విజిల్ పెట్టేసుకుందాం. ఒక 3 విజిల్స్ వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, థర్డ్ విజిల్ వచ్చేసింది, నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నా. ఫ్రెండ్స్, పప్పు ఉడికిపోయింది, ఒకసారి మెదిపేసుకుందాం పప్పుని. చూడండి, కరెక్ట్ సరిపోయినాయి మనం వేసిన వాటర్. కొంచెం సాల్ట్ వేసేసుకుందాం ఫ్రెండ్స్, పప్పుకు సరిపోయినంత సాల్ట్ ఇప్పుడే వేసేసుకుందాం. చూడండి పప్పు ఎంత మంచి మెదిగిపోయిందో. ఇప్పుడు వాటర్ పోసుకుందాం తగినన్ని. మీరు తినే కన్సిస్టెన్సీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్ వాటర్ పోసుకొని. ఫ్రెండ్స్, పప్పు మెదిపేసుకున్నాం కదా, ఇప్పుడు పోపు వేసుకుందాం. ఫ్రెండ్స్, స్టవ్ ఆన్ చేసుకొని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను ప్యాన్లో. ఎల్లిపాయలు వేసుకుందాము. ఫ్రెండ్స్, వెల్లిపాయలు వేగిపోయినాయి కదా, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసేస్తున్నాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం.
పోపు వేసేసుకుందాం. మూత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్, దాని ఫ్లేవర్ బయటికి రాకుండా. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో పప్పు. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, నేను చెప్పిన విధంగా టేస్ట్ బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు కనుక నేను చేసే రెసిపీస్ నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.
Hi friends, welcome to my channel Kalyani Kitchen.
Tomato pappu ఎలా చేసుకోవాలో చూద్దాము. కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి కొలతలు తెలియదు కదా, పక్కా కొలతలతో టమాటా పప్పు ఎలా చేసుకోవాలో చూద్దాం. టమాటా పప్పుకి కావాల్సిన పదార్థాలు: ఈ గ్లాస్తో 1 గ్లాస్ కందిపప్పు కొలతలు చెప్తాను. పసుపు, కారం, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇవి పావు కేజీ టమాటోస్ ఉంటాయి. టమాటో ఇవేమో మా పోపుకి పోపు వేసుకునే ఇంగ్రీడియంట్స్ ఇవి. ఎల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, నూనె, జీలకర్ర ఆవాలు, ఉప్పు. ఇవన్నీ మనం ఉడికిన తర్వాత చేసుకునే ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు మనం పప్పు వాష్ చేసుకుందాం. 1 గ్లాస్ కందిపప్పు వేసుకొని ఒక 2 టైమ్స్ కడుక్కోవాలి. 2 టైమ్స్ కడుక్కున్నాము. టమాటా పప్పు చాలా ఈజీగా చేసుకోవచ్చు. 2 టైమ్స్ కడిగి పెట్టుకున్న కందిపప్పు ఒక చెంబు నీళ్ళు పోయాలి. ఇప్పుడు ఇందులోకి మనం అన్నీ ఒకటి తర్వాత ఒకటి కట్ చేసి వేసుకుందాం. ఫస్ట్ టమాటోస్ కట్ చేసుకుందాం. ఇవి పావు కేజీ టమాటోస్, ఇవి కట్ చేసుకొని వేసుకుందాం. ఫస్ట్ టమాటా పప్పులోకి టమాటోస్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్. టమాటా పప్పులోకి ఇట్లా మక్కిన టమాటాలు తీసుకుంటే బాగుంటుంది టేస్ట్. టమాటాలు కట్ చేసుకోవడం అయిపోయింది. పచ్చిమిర్చి వేసుకుందాం. ఇట్లా సగం చించుకొని వేసుకోవాలి. మేమైతే కారం ఎక్కువ తింటాం, మీ కారానికి సరిపడా మీరు వేసుకోండి పచ్చిమిర్చి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకున్నాం కదా, కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుందాం.
కొత్తిమీర ఎక్కువ వేసుకోవాలి పప్పులో, బాగుంటుంది ఫ్లేవర్. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు టమాటా పప్పు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు చింతపండుని వాష్ చేసుకొని వేసుకోవాలి. మంచి నీట్గా వాష్ చేసుకొని వేసుకోవాలి చింతపండు. ఇప్పుడు కరివేపాకు కూడా ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకుందాం, 1 పెద్ద టీ స్పూన్ పసుపు. అలాగే కారం కూడా, కారం పొడి 1.5 టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్నాం కదా, కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకుందాం. ఇప్పుడు 3 విజిల్స్ రానివ్వాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని 3 విజిల్స్ రానివ్వాలి. ఇది ఫస్ట్ విజిల్. 3 విజిల్స్ అయిపోయినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కుక్కర్ ప్రెషర్ వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం ఓపెన్ చేసి మిక్స్ చేసుకుందాం. ఉడికిపోయింది పప్పు మంచిగా. ఇప్పుడు మెదుపుకునేటప్పుడే పప్పు 2 స్పూన్స్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఈ పప్పు గుత్తితో మెదుపుకోవాలి పప్పుని బాగా మెత్తగా మెత్తగా మెదుపుకొని, ఇంత గట్టిగా తినలేము కదా. ఇప్పుడు 1 గ్లాస్ వాటర్ పోసుకుందాం. ఏ గ్లాస్తోనైతే పప్పు తీసుకున్నామో అదే గ్లాస్తోని 1 గ్లాస్ వాటర్. ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది పప్పుకి. ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని పోపు వేసుకుందాం. మనం కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఎల్లిపాయలు మనం కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయలు. కొత్తగా వంట నేర్చుకున్న వాళ్ళు ఇట్లా నేను చెప్పిన కొలతలతో పప్పు చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి కొంచెం బ్రౌన్ రాగానే మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం.
ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. అలాగే జీలకర్ర, ఆవాలు. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్టయితే please like, share, comment and subscribe to my channel. ఇప్పుడు పోపు వేగింది కదా, కరివేపాకు వేసుకుందాం. పోపు వేగిపోయింది, పప్పులోకి వేసుకుందాం. ఇప్పుడు పోపు వేయంగానే మూత పెట్టేసుకోవాలి, స్మెల్ బాగా పట్టేస్తుంది పప్పుకి. వేడి వేడి tomato pappu రెడీ. మీరు కూడా నేను చెప్పిన కొలతలతో చేసుకొని టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్స్లో కమెంట్ చేయండి. Thanks for watching.